హాయ్ అండి. మొన్న ఒకావిడ మా షాప్‌కొచ్చిందండి. మా ఆయన దోసలేస్తూ ఉన్నాడు. ఒక వంద రూపాయలు కావాలి, నా ఫోన్‌లో పేటీఎం అవుతులేదు, అర్జెంటు ఒక గంటలో తెచ్చిస్తాను, బయటికెళ్తున్నాను అర్జెంటుంది. ఇవ్వన్నా ఇవ్వనని అడిగింది. మా ఆయన ఒక రెండు నిమిషాల పాటు ఆలోచించుకుని ఇచ్చాడండి వంద రూపాయలు అయితేని. ఆమె ఎవరో కూడా తెలీదు మాకు. ఎప్పుడో మా ఏరియాలో ఉండేదంట. కొంచెం గుర్తుంది కానీ ఆమె అయితే ఎప్పటినుంచో మా ఏరియాలో అయితే లేదండి. ఒకటి రెండు మూడు సార్లు అయితే మా షాప్‌కొచ్చినట్టుంది. అంతే, అంతే గుర్తండి. ఆమె వచ్చి ఒక వంద రూపాయలు ఇవ్వన్నా అర్జెంట్ నాకు, అర్జెంట్ నాకంటే సర్లే అని ఇచ్చాడు. మళ్ళీ ఒక గంటలో తెచ్చిచ్చేస్తానంది. బ్యాంక్‌కి వెళ్తున్నాను. నా ఫోన్‌లో పేటీఎం అవుతలేదు. ఇప్పుడు ఆటోకి ఛార్జీకి డబ్బులు లేవనేసి అయితే తీసుకుందండి. సరే అనేసి ఇచ్చాడు మా ఆయన. యాహ్! ఆమె తీసుకెళ్ళి అప్పుడే రెండు మూడు రోజులు అవుతుంది కానీ ఇప్పటి వరకు తిరిగి రాలేదండి. వంద రూపాయలు కూడా ఇవ్వలేదు. మేమైతే రెండు రోజుల నుంచి చూస్తూ ఉన్నామండి. ఓ తెస్తదేమో వంద రూపాయలు తెచ్చిస్తదేమో అనేసి. ఆమె అయితే ఇంతవరకు రాలేదు. మళ్ళీ కనపడను కూడా కనపడలేదు ఆమె అయితేని. ఆమె ఎవరో కూడా మాకంత గుర్తుకు లేదండి. ఆమె అర్జెంట్ ఉండి తీసుకెళ్ళిందో, లేతే కావాలనే తీసుకెళ్ళిందో, వీళ్ళు మళ్ళీ మమ్మల్ని అడుగుతారా ఏంటని తీసుకెళ్ళిందో తెలీదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. జాగ్రత్త.